S ninety nine news కి స్వాగతం. యాదగిరిగుట్ట రెండు వందల పది కోట్లతోటి ఏర్పాటు చేయనున్న మిషన్ భగీరథ పైలాన్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, whip Ailaiah, M P Chamala Kiran Kumar Reddy, M L A Anil Kumar Reddy.
Reddy గారికి, అలాగే
ఉద్యమం మీదనే వారు అది చూడడానికి వచ్చిన ఆయన బర్త్డే అయినప్పటికీ కూడా అది చాలా గొప్ప కార్యక్రమం. వేలాది కోట్లతోటి పెట్టి ఆ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేస్తాం. సాగునీరు సాగునీరు కూడా పూర్తిగా స్వచ్ఛమైన నీరు ప్రవహింపజేయడానికి మూసి ప్రక్షాళన అవసరం ఉంది. సో ఇట్లాంటి కార్యక్రమాలు అన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి.
అక్క సీతక్క ఈ వేదిక మీద నుంచి మొన్న కూడా మా మంత్రులు అడిగినా మీ మంత్రులు ఇచ్చినాక కూడా నేను పోను, అవసరమైతే మీ కాళ్ళు పట్టుకొని ఈయన్నే కట్టేసుకుంటా అని చెప్పిన మా సీతక్కను కూడా అడుగుతున్నా, వేదిక మీద మాకు అనౌన్స్ చేసేదాకా మిమ్మల్ని.
నిన్న కూడా ఒక రెండు నిమిషాలు ఏదో పని ఉండి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మన గాంధీ భవన్ నుంచి బయలుదేరుతుంటే ఏదో మాట్లాడతాను అన్నా నేను వస్తా అంటే ఇక్కడ చెప్పిన, అక్కడ కూడా ఇదే సమస్యలు. ఏది నిర్వాసితులకు ఈ బసవాపుర బస్వాపుర ప్రాజెక్టులో ఉన్నటువంటి నిర్వాసితులకు రావాల్సినటువంటి రాలే కాంపన్సేషన్ అనే దాని మీద డిస్కషన్ కూడా చేసిర్రు. అయితే నేను ఒకటే చెప్తున్నా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇక్కడ అందరు చైర్మన్లు.